రే రే రే, కేసు నడుస్తున్న సంతలోకి వెళ్ళకండిరా. పులివెందుల వాళ్ళకి ఈ విషయం తెలిస్తే అంతే.
నువ్వు పనిచేసుకో ముసలే.
వెళ్ళండి మీ కర్మ.
రండ్రా, మనం వెళ్దాం. త్వరగా రండ్రా. రే ఎక్కరా?
సురేషు, రమేషు, సందు, పాండు, రాముడు పులివెందుల సంతలోకి సింహాద్రిపురం వాళ్ళు అడుగెట్టారు.
రేయ్, దీనికే అన్నాను, విన్నారా? పోండ్రా అంతఃపురానికి పోండి.
ఆంధ్ర రాష్ట్రంలోని సంస్థానాల్లో ఈ సింహాద్రిపుర సంస్థానం చాలా ముఖ్యమైందండి. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల నాటి ఈ సంస్థానం నూట ఇరవై ఐదు గ్రామాలు, ఎన్నో వేల ఎకరాల పొలాలు, ఆలయాలు, నదులతో సస్యశ్యామలంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై రెండులో జమీన్ నిషేధ చట్టాన్ని అమలు చేశాక ఈ అంతఃపురము కొన్ని ఎకరాల పొలాలు మాత్రమే మిగిలాయి. అట్టి పురాతనమైన ఈ జమీన్ కుటుంబం గురించే మనం చూడబోతున్నామండి. కాలం ఎంత మారినా ఇంకా అంతఃపురం, రాజా, రాణి అని పిలిచే అలవాటు మాత్రం మారలేదండి.
ఇదిగోండయ్యా, రాజుగారు వస్తున్నారు.
ఏంటి ఈయన రాజుగారా? పాత సుజుకి బైక్ మీద వస్తున్నారేంట్రా?
రండి రండి, నమస్తే నమస్తే. షుగర్ ఎక్కువైపోయింది, అందుకే వాకింగ్కి వెళ్ళొస్తున్నా. ఎంత నడిచినా రెండు వందల కన్నా తగ్గనని మొండికేస్తోంది. ఏం బాబు, ఏంటి విషయం?
ఏమి లేదయ్యా, పులివెందులలో ఉన్న మన సంతలో క్రికెట్ ఆడుకున్నాం.
ఇది మా సంత, ఎందుకు లోపలికి వచ్చారో అశోక్ని కుమార్ని కొట్టి తీసుకెళ్లిపోయారయ్యా.
పులివెందులతో గొడవ పడాలని నిర్ణయించుకుంటే ఒకటే తన్నండి లేదా తన్నులు తినండి. నా దగ్గరికి ఎందుకు వచ్చారా? కోర్టు నుంచి వచ్చే తాటికి ఆయన అక్షరాలతో రాశారుగా లోపలికి వెళ్ళకూడదని. అయితే ఏం పీకడానికి వెళ్ళారా? అయినా నాకు తెలియక అడుగుతున్నాను, పోయినేడాది స్కూల్లో ఒక ఆడపిల్ల నెంబర్ అడిగి అడ్డంగా దొరికిపోయారుగా, అప్పుడు నా దగ్గరికి వచ్చారా? ఆడి దగ్గరికేగా వెళ్లారు. ఏటా జరిగే క్రికెట్ ఆటల్లో బహుమతులు ఇవ్వడానికి మీరు ఎప్పుడైనా నన్ను పిలిచారా? అన్నగా పిలిచారు. ఇప్పుడు మాత్రం నేను కావాల్సి వచ్చానా? పొండ్రా, ఆడి దగ్గరికే పొండే.
మేకతోలికి ఉప్పెందుకు రాస్తున్నామో తెలుసా మీకు? మేకతోలికి ఉప్పు బాగా రాసి దాన్ని మీ వీపు కతికించి ఒక రోజంతా ఎండలో నిలబెట్టి మరుసటి రోజు ఆ మేకతోలిని పీకితే మీ తోలు కలిపి ఊడుస్తుంది, రక్తం కారి చస్తారా.
రాజుగారు ఆడి దగ్గరికి పండు ఆడి దగ్గరికి పండు అన్నారే, ఎవరతను?
ఆయన ఆడో ఆడో అంది ఎవరినో కాదు, ఆయన కొడుకునే. ఏ రోజుకైనా అంతఃపురానికి ఆయనే రాజా, Seemaraja.
ఏంటయ్యా, రాజుగారేమో పాత సుజుకి బైక్ మీద వస్తున్నారు, రాణి ఏమో చీపురు కట్టుతో ఊడుస్తున్నారు. మీ Seemaraja ఏంటి సైకిల్ మీద వస్తారా?
నువ్వేంద్రే ఎరిబాగులోలాగా ఉన్నావు? మా యువరాజే రేపు రారాజు. రెండు గుర్రాలున్న బండి మీద వస్తాడు. ఒకటి పేరు అలెక్స్, ఇంకోటి పేరు టెలెక్స్. అంతేకాదురా, ఎంటంబడి టైగర్ అనే వేట కుక్క కూడా ఉంటుంది.
వద్దన్నా.
ఏంటికి నవ్వుతున్నారు?
అతికించరా, మొగాడివైతే అతికించు.
మమ్మల్ని తీసుకుపోవడానికి రాజా వచ్చారు.
బాబు, ఏ రాజా? ఇళయరాజా వచ్చారా, రవిరాజు వచ్చారా?
సింహాద్రిపురం Seemaraja.
సార్, ఫైర్ కారణం ఈ బీడి చేస్తారు.
నాకేం తెలీదయ్యా, నేను సుబ్బయ్య తోటగాడికి నీళ్ల కోసం పోయాను, అంతలో అంటుకుందా.
నీకు తెలుసా తెలీదా?
తెలీదయ్యా, నాకేం తెలీదయ్యా.
నన్ను ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామంటావా?
అదే వద్దులే, టెక్నికల్ ఫాల్ట్ ఫైల్ చేసి.
సరే అన్నా.
ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసినా?
సార్, లోపల ఉన్న హార్డ్ డిస్క్ కరప్ట్ అయిపోయింది సార్.
సరే, సిటీకి పంపించి రికవర్ చేయి.
అలాగే సార్, ఓకే సార్.
ఎరా ఎడబోయినా ఒళ్ళంతా గాయాలైంది ఏంది? బైక్ నుంచి కింద పడినా?
కాదు బావా, అది
ఏందిరా?
ఆ ఏమి లేదన్నా, ఆ సింహాద్రిపురం పిల్లలు మన సంతలో అడిగెట్టారు. వాళ్ళని ఈడ్చుకొచ్చి చెట్టు కట్టేసి కొడుతున్నప్పుడు ఆ Seemaraja కాపాడి తీసుకుపోయాడన్నా.
ఎవరా రాజా? ఎవరా రాజా? ఈడ నేనేరా రాజా. గాలికి తిరిగే ఓ బేవర్సగాడు గుర్ర పట్టేసుకుని తెగ పోజులు కొడితే రాజా అయిపోతాడా? ఈడ నేనేరా రాజా. నాలుగు వందల యాభై గాలి మర నుండి రాజకీయ నాయకుల నుండి అధికారుల వరకు అందరినీ డబ్బుతో కొట్టి పాకెట్లో పెట్టుకున్నా నేనెవరిని? నన్నేమని పిలవాలి? ఈడ నేనేరా రాజా.
అన్నా, నువ్వు నన్ను మళ్ళీ కొట్టినా పర్వాలేదు, నీ దగ్గర కోట్ల కొద్దీ డబ్బున్నా ఆస్తున్నా అంగబలం అధికార బలం అంతెందుకు ఆడికారే ఉన్నా ఆడికి సొంతమైన రాజా అనే పేరు ఎప్పటికీ నీ సొంతంగా.
ఎంగిలి మెతుకులు తినేది మా దగ్గర, వెనకేసుకొచ్చేది మాత్రం వాళ్ళనా? మొద నష్ట బతుకు.
ఈమె పేరు కాళీశ్వరి. పేరుకు తగ్గట్టుగానే ఉగ్రంగా ఉంటుంది. సింహాద్రిపురం, పులివెందుల ఈ రెండు గ్రామాల మధ్య గొడవలకి కారణం ఓ ఆడదాని కన్నీరు, ఇంకో ఆడదాని కుట్రేనండి.
ఎలా మోసం కొట్టు కృష్ణయ్య, తన చేతికో బిడ్డనిచ్చాక పెళ్ళాం వద్దు వదిలేస్తారంటే ఎలా? వదిలేయడానికి కారణం ఏంట్రా?
ఏం లేదన్నా, దాని పద్ధతి ఏం బాలేదు.
తన పద్ధతి బానే ఉంది, కొద్ది రోజులుగా నీ పద్ధతే ఏం బాగోలేదు. అంతా తిప్పులాడి చేసే పని.
ఎవరు తిప్పులాడి? ఎవరా తిప్పులాడి?
ఆడదంటే అణకువగా ఉండాలి.
నీ పెళ్ళావా ఎండిపోయిన బావిలో పడి చచ్చిపోయింది.
మొదటి పెళ్ళాం పోయి ఏడు రోజులు కూడా కాలేదు. ఇద్దరూ పెళ్లి చేసుకున్న వెంటనే సంతకొచ్చారు.
ఈ సంత మా సంస్థానం ఆస్తి, ఇక్కడ మీకు చోట్లేదు, పొండి.
పోవయ్యా.
పొమ్మంటుంటే
వాళ్లకు లేని సంత ఉండకూడదని కాళీశ్వరి ఊరి జనాన్ని రెచ్చగొట్టింది. మరుసటి రోజు సింహాద్రిపురం జనం బోర్డు తీస్తుండగా పోలీసులు జోక్యం చేసుకుని రెండు బోర్డులు పీకేసి సంతకి సీల్ వేశారు.
అన్నా, వేంపల్లి గ్రామానికి ఎలా పోవాలన్నా?
అదిగో ఆ ఏడుకట్టు నుండి కుడిసేతి పోవాలా.
అన్నా, కొంచెం వచ్చి దారి చూపిస్తారా?
గాలిమరల ఆఫీసర్లకు దారి చూపించడానికి ఆ రోజు కారెక్కిన వాడు ఈ రోజు వరకు దిగలేదు. పొలం ఇవ్వం అన్న వాళ్లని బెదిరించి తీసుకున్నాడు. మొండికేసిన వాళ్లని చంపి తీసుకున్నాడు. మాంసం కొట్టు కృష్ణయ్యగా ఉన్నవాడు గాలి కృష్ణయ్యగా మారాడు. చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ తానే రాజని అనుకుంటూ ఉంటాడు. కానీ మన సీమరాజానే అసలైన రాజా.
Hey, stop it stop it stop it stop it. ఏ రామయ్య.
ఏమిటయ్యా?
నా లెక్కలెక్కడయ్యా?
ఆయన ఇప్పుడు విలాస మందిరంలో ఉంటారయ్యా.
విలాస మందిరమా? అంతఃపురంలో ఉండే మాకే విలాస మందిరం లేదు, ఆడికి విలాస మందిరమా? లెక్కలో
అయ్యో రాజా వచ్చేసారు.
లెక్కలో లెక్కలో.